మారుతి జ్యువెలర్లో అసలు తెలంగాణలో ఎక్కడ కూడా దొరకని డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతున్నాయని చెప్పేసి నేను మారుతి జ్యువెలర్స్లో నడిపిస్తున్నటువంటి అక్క వాళ్ళ వీడియోస్లో చూశానన్నమాట. సో ఇక్కడ ఏం స్పెషల్ ఉన్నాయి, అసలు ఏం స్పెషల్ నగలు దొరుకుతున్నాయి, వేరే షాప్స్కి కానీ ఈమె షాప్కి ఏం డిఫరెంట్ ఉందని చెప్పేసి తెలుసుకుందామని చెప్పేసి ఈరోజు మారుతి జ్యువెలర్కి అయితే వచ్చిన. సో ఒకసారి కనుక్కుందాం ఏమేమి నగలు. హాయ్ అక్క.
హాయ్ శిరీష, బాగున్నావా?
బాగున్నా. అంటే మీరు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇది మిరియాల హారం అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి అంటే నేను ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు.
ఇదే మిరియాల హారం.
దాని స్పెషాలిటీ ఏంటి మరి, అది ఎందుకు డిఫరెంట్గా మీరే డిజైన్ చేయించారు అనేసి నేను విన్నా.
అవును, ఇది మా అమ్మ దగ్గర ఉంది.
సో అది దాని గురించి ఓకే.
అయితే అందరు అడుగుతున్నారు అనమాట, గోల్డ్ డిజైన్ లాగా కావాలి మన షాప్లో అంటే. ఇది మా మదర్ దగ్గర ఉంది, 4 తులాలన్నర ఉంది గోల్డ్.
ఓకే.
అయితే ఇది తీసుకెళ్ళి నేను ఓన్గా చేయించిన. ఫస్ట్ ఎవరి దగ్గర లేదు మిరియాల గొలుసు, నా దగ్గరనే ఉంది. నా షాప్కు పేరు వచ్చింది కూడా ఈ మిరియాల గొలుసు.
ఈ గొలుసు వల్లనే. అవును, చూసా వీడియో.
అందుకే అందరు కస్టమర్లు వస్తున్నారు. ఇప్పుడు మావి కాపీ అవుతున్నాయి బయట, కానీ ఫస్ట్ చేపించింది నేనే.
నువ్వు ఓకే.
ఇప్పుడు ఈ తెలంగాణ నగరాల్లో కూడా స్పెషల్ ఇది ఓల్డ్ డిజైన్ గోల్డ్ అనమాట, నిజామాబాద్ స్పెషల్.
నిజామాబాద్. యా.
మొన్న వీడియో కూడా పెట్టిన. తీగ అంటారు, పెట్టుకుంటే ఇలా ఉంటుంది.
ఓకే,
ఇది ఎక్కడ లేవు, ఇప్పుడు నేను ఓన్గా చేయిస్తున్నాను అనమాట. పెట్టుకుంటే ఇలా ఉంటుంది,
బాగుంది.
చాలా బాగుంటుంది. నిజామాబాద్ వాళ్ళు మన వీడియో చూస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.